హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు స్కిన్ కేర్ గురించి ఇంకో టాపిక్ చెప్పాలని వచ్చాను. సో యాక్చువల్గా చాలామంది స్కిన్ కేర్కి సంబంధించి క్రీమ్స్ సజెస్ట్ చేస్తుంటారు. సో మేము క్రీమ్స్ గురించి కానీ వేరే ఏ దాని గురించి కానీ అవమానించాలనే ఉద్దేశం కాదు. సో దీంట్లో ఒక జాగ్రత్త కోసం చెప్పడానికి మాత్రమే ఈ కేర్ టేక్ చెప్పాలనుకుంటున్నాను. చాలామంది మొహం కడుక్కుంటారు, ఫేస్ వాష్ యూజ్ చేస్తారు, సోప్ యూజ్ చేస్తారు. బట్ చాలా వరకు సోప్ దేనికి యూజ్ చేయాలా, ఫేస్ వాష్ దేనికి యూజ్ చేయాలా అనేది చాలా వరకు తెలియదు. అదే నెక్స్ట్ వీడియోలో స్కిన్ టైప్ని బట్టి ఏం వాడాలని నెక్స్ట్ వీడియోలో చెప్తాము. సో ఈ వీడియోలో వచ్చేసి స్కిన్ని ఎలా క్లియర్ చేసుకోవాలి, డస్ట్ని ఎలా క్లియర్ చేసుకోవాలి, ఎలా ఫేస్ని కడుక్కోవాలి అనేది మేము వీడియోలో చూపించబోతున్నాము. అది మేము వీడియో రూపంగా మీకు తెలియజేయాలనుకుంటున్నాము. దాన్ని మీరు పాటించేసి మీ స్కిన్ని బాగా చూసుకుంటారు, మంచిగా బ్రైట్గా కాపాడుకుంటారనేసి కోరుకుంటున్నాం.
చాలామంది ముఖం కడుక్కునే విధానంలో చేసే మిస్టేక్, సోపును తీసుకొని చేతిలో బాగా నురుగా అనుకొని ముఖం పైన రుద్దుకుంటారు. సో కడుక్కునే విధానం ఇలా కాదండి. ఇలా కడుక్కోవడం వల్ల ఫేస్ పైన డస్ట్ అనేది క్లియర్ అవ్వదు. సో దయచేసి ఇలా మాత్రం కడుక్కోకండి.
ఫేస్ వాష్ని నీట్గా క్లియర్ చేసుకోవాలంటే మొదటగా ఫస్ట్ వాటర్తో ఫేస్ పైన వాటర్ అనుకొని సోపుని ఫేస్ పైన రుద్దుకొని వితిన్ సెకండ్స్ మసాజ్ లాగా రుద్దుకోవాలి. ఈ విధంగా ఫేస్ని వాష్ చేసుకుంటే ముఖం పైన ఉన్న డస్ట్ క్లియర్ అయ్యి ముఖం చాలా క్లియర్గా కనపడుతుంది. చాలామంది ఏం చేస్తుంటారంటే జస్ట్ నురుగని మాత్రమే ఫేస్ పైన వేసుకొని వాష్ చేసుకుంటుంటారు. సో క్లియర్ స్కిన్ అనేది అలా జరగదు. సో ఇలా వాష్ చేసుకుంటేనే ఫేస్ అనేది క్లియర్ అవుతుంది. ఫేస్ పైన ఉన్న డస్ట్ కూడా క్లియర్ అయ్యి స్కిన్ చాలా ఫ్రెష్గా కనపడుతుంది.